Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello friends, welcome to Amaravati Muchatlu అండి. మనం 4 రోజుల నుంచి అమరావతి అప్డేట్ అయితే చేయట్లేదు అనమాట. ఇప్పుడు ఈరోజు అప్డేట్ పనులు జరుగుతున్నాయా లేదని చెప్పి చూద్దామని చెప్పి అయితే వచ్చాం. అలానే ఇక్కడ పనులు అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ అండర్ గ్రౌండ్ సంబంధించి పనులు అనమాట. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు అమరావతిలో జరిగే పనులు మొత్తం ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఇదిగోండి, ఇక్కడ డ్రైనేజీకి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. కానీ ఇక్కడ సేఫ్టీ లేదని చెప్పి అయితే దగ్గరికి అయితే వెళ్ళట్లేదండి. చూసారు కదా, ఈ లారీలు ఇవన్నీ సంబంధించి పనులు అయితే చేస్తున్నారండి. వర్కర్స్ కూడా చాలా మంది అయితే వచ్చారనమాట. ఇక్కడ ఎక్కడ ఏమేమి పనులు జరుగుతున్నాయి అన్నది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ సిమెంట్ పోసే లారీ అనమాట. ఇది రెడీ చేస్తున్నారు. ఇదిగోండి, ఈ కాన్ఫిడెన్స్ హాల్, ఈ 3 భవనాలు కూడా నిర్మాణం అయితే జరుగుతుంది అని చెప్పి నేను అంతకుముందు వీడియో చూపించాను కదా. అంతకుముందు వచ్చినప్పుడు అయితే ఈ రంగులు కానీ అయితే ఏమీ వేయలేదండి. ఇప్పుడు మీరు చూడొచ్చు ఎంత ముస్తాబు అయితే చేశారు దీన్ని. అలానే దీనికి ఎదురుగా ఇటు చెట్టు అయితే ఉండేది, అలానే ఇటువైపు రోడ్డు కూడా అయితే ఉండేది అనమాట. అటు సైడ్ మొత్తం ఇది కూడా ఏదో కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. మీరు చూడొచ్చు, ఈ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ సంబంధించి హాల్స్ కూడా పనులు అయితే చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు. అలానే చూశారు కదా అసలు ఎంత బాగుందో, చూడటానికి కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా పూర్తిగా అయిన తర్వాత కూడా ఇంకా చాలా బాగుంటది. చూడొచ్చు వర్కర్స్ కూడా ఎంతమంది అయితే ఉన్నారో అంతా. వాళ్ళ దగ్గరికి కూడా అయితే వెళ్ళనివ్వట్లేదండి, పర్మిషన్ అయితే ఇవ్వట్లేదు. మొత్తం అయిన తర్వాత మేమే పిలుస్తామని చెప్పి అని అంటున్నారన్నమాట. అందుకని చెప్పి మనం ఇక్కడ బయట నుంచే తీయాల్సి వస్తుంది. కానీ ఇక్కడ కామెంట్స్ అయితే పెడుతున్నారు, వీడియోస్ పెట్టట్లేదు ఏంటి అని చెప్పని. ప్రస్తుతానికి కాన్ఫిడెన్స్ హాల్ దగ్గర అయితే ఇలా అయితే ఉందండి. ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ దగ్గర కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇదిగోండి, మనం ఇప్పుడు ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇదంతా చూస్తున్నారు కదా ఏరియల్ మెటీరియల్. అలానే అటువైపు కూడా పనులు అయితే చేస్తున్నారండి. ఇదంతా ఐటమ్ మొత్తం తెచ్చుకున్నారు, చూసారు కదా. మొత్తం ఇటువైపు బాగా పనులు అయితే జరుగుతున్నాయండి. ఈ ఏ అనే ఎలివేషన్ పనులు కూడా అయితే చేశారనమాట. అలానే ఇటు సైడ్ కూడా కింద గ్లాస్ ఫిట్టింగ్స్ కూడా జరిగినాయి, అంతకుముందు అయితే లేదనమాట. ఈ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ దగ్గర పనులు అయితే ఇలా జరుగుతున్నాయండి.
చూసారు కదా, మొత్తం అటు పైన టాప్లో అయితే వర్క్ చేస్తున్నారు. అలానే ఇంటీరియర్గా పనులు అయితే జరుగుతున్నాయండి. ఈరోజు అయితే ఇలా ఉందన్నమాట అక్కడ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ దగ్గర. ఇటువైపు సైడ్ గోడకు సంబంధించి జేసీబీతో వర్క్ చేస్తున్నారు. చాలా పని అయితే చేస్తున్నారండి, జరుగుతున్నాయి పనులన్నీ. మనం ఇప్పుడు ఏఎస్ అధికారులు బంగ్లాలు వైపు కూడా వెళ్ళి చూద్దాం అసలు ఎలా ఉన్నాయన్నది. ఇదిగోండి ఇక్కడ జడ్జీస్ బంగ్లాల దగ్గర అయితే ఈ రోడ్లో డ్రైనేజీకి సంబంధించి పనులు అయితే చేశారు కదా అంతకుముందు. ఇప్పుడు కొంచెం పై పిల్లల వరకు అయితే లేపైతే పైన అయితే కడుతున్నారన్నమాట. అలానే ఈ ఐరన్ కూడా సెట్ చేస్తున్నారు, మీరు చూడొచ్చు. అలానే అటు పక్కన కూడా మొత్తం తవ్వుతున్నారు, చూశారు కదా. పనులు అయితే జరుగుతున్నాయండి. అలానే కొంచెం మొన్న పడిన వర్షానికి తోడుతున్నారు ఇది. కానీ ఈ జడ్జెస్ బంగ్లాలకు సంబంధించి ఇటువైపు కూడా ఈ కన్స్ట్రక్షన్కి చేస్తారన్నమాట. అంతకుముందు ఆ పిల్లర్లు వేసినవి ఆ ఇసుకలో మట్టిలో అయితే ఇరుక్కుపోతే వాటిని సరి చేస్తున్నారు, తీస్తున్నారు అన్నమాట. ఇదండి. అలానే అటు మనం ఈ వీడియోలోనే ఐకానిక్ టవర్స్ అప్డేట్ కూడా అయితే చూద్దాము. ప్రజెంట్ అయితే ఇలా ఉందన్నమాట ఇక్కడ. ఇదిగోండి మనం ఇప్పుడు ఎన్ఆర్టీ టవర్ దగ్గర అయితే ఉన్నాం అన్నమాట. చూస్తున్నారు కదా, పనులు అయితే ఇలా జరుగుతున్నాయండి ఇక్కడ. చాలా వేగంగా అయితే చేస్తున్నారు ఇటు. ఇదిగోండి ఇక్కడ ఏఎస్ అధికారుల బంగ్లాలకు సంబంధించి కూడా కన్స్ట్రక్షన్ పనులు అయితే జరుగుతున్నాయండి. ఈ వీడియో కూడా పెట్టి మనం 4 రోజుల పైన అయితే అవుతుంది.
ఇదండి ఈ వీడియో. మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.